Hi friends, welcome to Bujjakka YouTube channel. ఆషాఢంలో ఆకాశ పండుగ వస్తుంది. ఇక మేమైతే గ్యారప్పాలు చేసుకుంటున్నాం. ఇక పిండి, ఇక పల్లీలు, ఇక నువ్వులు, ఇక ఎల్లుల్లి ముద్ద, ఇక శనగపప్పు, ఇక ధనియాలు, ఇక జీలకర్ర, ఇక కారపొడి, ఇక ఉప్పు, ఇక కళ్యామాకు. ఇక కళ్యామాకు వేసిన, ఇక పల్లీలు ఎత్తాన, ధనియాలు, ఇక జీలకర్ర, కారపొడి తగినంత, ఉప్పు. ఇక ఫస్ట్ ఇవి కలుపుకోవాలి మంచిగా. ఇక అన్నీ కలిపిన. ఇది 2 కిలోల పిండి. ఇక శనగపప్పు వేస్తాను. శనగపప్పు పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇక లాస్ట్కు కలుపుతాను. నువ్వులు ఇగో. పిండిని అంతా మంచిగా కలుపుతాను. కలిపి ఇక ముద్ద పిసికి వత్తాలి. ఇక ఇట్లా నీళ్ళు పోసి ఇక పిండి పిసకాలి మెత్తగా. ఇక మా తెలంగాణ సైడు ఈ ఆషాఢంలో కంపల్సరీ మేము గారప్పాలు చేసుకోవాలి. ఆకాశ పండగ ఇది మాకు. ఇక ఇట్లా పిండి పిసుకొని గ్యారప్పాలు కంపల్సరీ చేయాలి. ఇక పిండి అయితే పిసుకుడు అయింది. ఇక పిండి పిసుకుడు అయింది. ఇక ఇట్లా ముద్దలు చేయాలి. ఇక ఇట్లా ముద్దలు చేసి అవి అట్లా ఎత్తి ఇక అట్లా మూకుట్లో వేయాలి. ఇక ఇట్లా మూకుట్లో వేయాలి ఇక అప్పాలు. కాపక ఆరు ఎనిమిది వేసుకొని కాల్చుకోవాలి. అప్పాలు అయితే రెడీ అయినాయి అప్పాలు. ఇక.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆన్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.